క్రీస్తునందున్న ప్రియులకు ప్రేమతో వందనాలు తెలియజేయుచున్నాను. ఈరోజు దేవుడు మనకు చేస్తున్న వాగ్దానం ఏమిటనగా, కీర్తనల గ్రంథము డెబ్బై ఐదవ కీర్తన ఆరు ఏడు వచనాలు. తూర్పు నుండి అయినను పడమటి నుండి అయినను అరణ్యము నుండి అయినను హెచ్చు కలగదు. దేవుడే తీర్పు తీర్చువాడు. ఆయన ఒకరిని తగ్గించును, ఒకరిని హెచ్చించును. దేవునికి మహిమ కలుగునుగాక. నా ప్రియమైన సహోదరి సహోదరులారా, ఈ లోకంలో జీవిస్తున్న మనమందరము కూడా గొప్పగా బ్రతకాలని, హెచ్చుగా బ్రతకాలని, ఒకరికంటే తక్కువ బ్రతకకుండా, ఒకరి దగ్గరికి వెళ్ళి చేయి చాపి అడిగే స్థితిలో ఉండకుండా ఉన్నతమైన స్థితికి వెళ్ళాలని అందరము కోరుకుంటూ ఉంటాం. అందుకొరకు అన్ని రకాల ప్రయత్నాలు చేస్తూ ఉంటాం, అన్ని రకాలుగా ప్రయాసపడుతూ ఉంటాం. అయితే మనం ఎన్ని ప్రయత్నాలు చేసినా, ఎంత ప్రయాసపడినా మనము హెచ్చుగా జీవించాలి, గొప్పగా జీవించాలి, ఉన్నతమైన స్థితికి వెళ్ళాలి అంటే అది దేవుని వలననే సాధ్యం. ఆయనే ఒకరిని తగ్గించును, ఆయనే ఒకరిని హెచ్చించును. దేవునికి మహిమ కలుగునుగాక. తూర్పు నుండి అయినను పడమట నుండి అయినను అరణ్యము నుండి అయినను ఏ విధము చేతనైనను మనంతట మనము మన స్వబుద్ధి, మన స్వనీతి ద్వారా, మన స్వశక్తి ద్వారా, మన స్వశ్రమ ద్వారా ఉన్నత స్థితికి వెళ్ళలేమని, మనము ఎంత జ్ఞానవంతులమైనా, ఎంత నీతిమంతులమైనా, ఎంత కష్టపడే మనస్తత్వం ఉన్నా దేవుని దయ మీద, కనికరం మీద ఆధారపడవలసిన వారమై ఉన్నామని ఎప్పుడూ మరవకూడదు. కాబట్టి మాటలు వింటున్న ప్రియ సహోదరి సహోదరులారా, దేవుడు మనల్ని హెచ్చించున్నట్లు తగ్గింపు జీవితము కలిగి దేవుని దయా కనికరం మీద ఆధారపడి జీవిద్దాం. ప్రార్థన చేసుకుందాం. మహోన్నతుడైన తండ్రి, మహిమ కలిగిన యేసయ్య, మీకు స్తోత్రాలు. అవును తండ్రి, పెంటకుప్ప మీద నుండి దరిద్రులను లేవనెత్తగల దేవుడు, గొర్రెల దొడ్డిలో ఉన్న దావీదును సింహాసనం మీద కూర్చోబెట్టిన దేవుడవు నీవే. సింహాసనం మీద ఉన్న నెబుకద్నెజరును గడ్డిమేయు పశువుగా చేసిన వాడవు నీవే. అవును తండ్రి, నీవే మమ్మల్ని హెచ్చించువాడవు, నీవే మమ్మల్ని తగ్గించువాడవు. కనుక మా స్వనీతిని స్వజ్ఞానము మీద ఆధారపడక మేమెంత కష్టపడే మనస్తత్వం కలిగి ఉన్నా నీ దయా కనికరముల మీద ఆధారపడి నీ కృపకు పాత్రులమై నీ ద్వారా హెచ్చించబడినట్లు సహాయము చేయమని, అట్టి మనస్సును ఈ ప్రార్థనలో ఏకీభవిస్తున్న మాకందరికీ అనుగ్రహించి తద్వారా ఈ దిన వాగ్దానమును మా అందరి జీవితంలో నెరవేర్చమని యేసు నామములో ప్రార్థించి వేడుకుంటున్నాము తండ్రి. Amen. Praise the Lord. God bless you.